Guys, welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ 80 పాయింట్స్ మార్కెట్ అయితే డౌన్ అయ్యి 49,506 దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. యాక్చువల్లీ చాలా మంది నాకు మెసేజ్ చేశారు, అన్న ఈరోజు మార్కెట్ ఓపెన్ అయింది కదా, మీరు ఎందుకు నిన్న వీడియో చేయలేదని. సో యాక్చువల్లీ నేను వీడియో చేయకపోవడం రీజన్ ఏంటంటే ఈ రోజు బడ్జెట్ సెషన్ కాబట్టి కొంచెం మార్కెట్ ఎటువైపు ఉండబోతుంది అనేది మనం ప్రిడిక్ట్ చేయలేమన్నమాట. సో అందుకు నేను ఏంటంటే కొంచెం ఈరోజు మార్కెట్ అప్డేట్ చేద్దాం, ఈరోజు మార్కెట్ అప్డేట్ చేసిన తర్వాత ఇంకా మండే నుంచి మనకు మార్కెట్లో అప్డేట్ ఇద్దామని చెప్పి నేను ఎటువంటి వీడియో అనేది చేయలేదన్నమాట నిన్న. సో ఈరోజు మార్కెట్ అయితే కొంచెం ఫాల్ అయ్యి దాని తర్వాత రికవర్ అయింది. అంటే మనం యాక్చువల్లీ ఈరోజు బడ్జెట్లో అయితే మనకైతే అంటే ఈ బ్యాంక్కి సంబంధించి అంత పెద్ద ఇంపాక్ట్ ఏం కలగలేదు. బట్ మార్కెట్లో అయితే ఒక హ్యూజ్ ఫాల్ అనేది జరిగింది. బట్ ఫాల్ అయిన తర్వాత ఒక రిజెక్షన్ కూడా కనిపించింది. సో మార్కెట్లో మీరు కనుక అబ్జర్వ్ చేస్తే మనం వన్ డే can కనుక చూస్తే వన్ డే క్యాన్లో మార్కెట్ అనేది హ్యూజ్గా ఫాల్ అయింది. ఫాల్ అయిన తర్వాత మళ్ళీ ఒక స్మాల్ రికవరీ అట్ the end ఏదైనా సరే సెల్లర్స్ కంట్రోల్లో ఉంది. బట్ మార్కెట్ అనేది ఒక స్ట్రాంగ్ జోన్లో ఉందన్నమాట. ఈ జోన్ నుంచి బయటకు వచ్చేస్తేనే మార్కెట్ అనేది కొంచెం పైకి వెళ్ళే ఛాన్స్ ఉంది. లేదంటే మాత్రం మళ్ళీ ఫాలో అయ్యే ఛాన్సెసే ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు అయితే ఎటువంటి ట్రేడ్ అనేది తీసుకోలేదు అనమాట. ఎందుకంటే మార్కెట్ని అబ్జర్వ్ చేశాను ఈరోజు. సో ఎక్కడ మార్కెట్లో ఏం పాజిటివ్గా ఉంటుందా లేకపోతే ఏం నెగిటివ్గా ఉంటుందా అనేది మార్కెట్ అబ్జర్వ్ చేశాను. మార్కెట్లో అయితే నేనైతే ఎటువంటి ఎంట్రీ తీసుకోలేదన్నమాట. ఈరోజు ఎంట్రీ అనేది కొద్దిగా రిస్కే అనమాట. ఎందుకంటే చూసారా మార్కెట్ హై వాలటైల్గా బిహేవ్ చేసింది. చూసారా ఆఫ్టర్ బడ్జెట్ సెషన్ కొంచెం హై వాలటైల్గా బిహేవ్ చేసింది అనమాట. సో ఈరోజు మార్కెట్ అయితే ఈ విధంగా అయింది. సో ఇంకా రేపు మండే మార్కెట్ ఎలా ఉండబోద్ది, మండే మార్కెట్లో మన సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ లెవెల్స్ ఏ విధంగా ఉండబోద్దో చెప్తా చూడండి. సో మండే మార్కెట్ కనుక మీరు అబ్జర్వ్ చేస్తే మండే మార్కెట్ అయితే కంప్లీట్గా అంటే మనం వన్ వీక్ క్యాండిల్ కనుక అబ్జర్వ్ చేస్తే వన్ వీక్ క్యాండిల్ కనుక చూస్తే సో వన్ వీక్ క్యాండిల్లో మనకు హ్యూజ్గా అంటే మార్కెట్లో ఒక కంప్లీట్గా ఒక రికవరీ కనిపించింది. బట్ ఇక్కడ స్ట్రాంగ్ ఒక జోన్ ఉందన్నమాట. ఈ జోన్ నుంచి బ్రేక్అవుట్ అయితేనే తప్ప మనం దీని నుంచి బయటికి పడలేము. ఎందుకంటే ఇక్కడ స్ట్రాంగ్ ఒక రెసిస్టెన్స్ జోన్ ఉంది. ఈ జోన్ నుంచి బయటకు వచ్చేస్తే మాత్రం కంప్లీట్గా మార్కెట్ అనేది పైకి వెళ్తుంది. ఓకే ఫ్రెండ్స్, జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. లేదంటే ఇక్కడ నుంచి ఇలా ఫాలో అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అందుకే నేను చెప్తున్నాను అనమాట క్లియర్గా. సో మార్కెట్లో ఏదైనా ఒక మండే మార్కెట్ హోప్ అంటే పైకి వెళ్తుందని ఎక్స్పెక్ట్ చేద్దాము. ఓకేనా ఫ్రెండ్స్, నేను సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ వీడియో అందులో పెడతాను, మీరు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. తిరిగి మళ్ళీ మనం మండే వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, thanks for watching.